జిల్లా శాంతియుత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని రామగుండం పోలీసు కమిషనర్ ఎం.శ్రీనివాసులు అన్నారు. రామగుండం కమిషనరేట్ ఆవరణలో మంగళవారం మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలకు చెందిన వివిధ మతాల పెద్దలు, శాంతి కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. సలహాలు, సూచనలు తీసుకున్నారు. అనంతరం సిపి శ్రీనివాసులు మాట్లాడుతూ గణేష్ చతుర్థి, మిలాద్ ఉన్న నబీ పండుగలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని అన్నారు. గత ఏడాది మంచిర్యాల జిల్లాలో 1981 వినాయక విగ్రహాలు నెలకొల్పారని, ఈసారి ఆ సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పారు. సోషల్ మీడియాలో వచ్చే అసత్య ప్రచారాలను నమ్మి శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దని, ఏదైనా సమాచారం ఉంటే కమిషనరేట్లోని కంట్రోల్ రూమ్ 8712656597 డైల్ 100 నంబర్లకు అందించాలని తెలిపారు. ఈ సమావేశంలో డీసీపీలు భాస్కర్, చేతన, ఏసీపీలు ప్రకాష్, వెంకటేశ్వర్లు, రవికుమార్, మల్లారెడ్డి, రాఘవేంద్రరావు, నరసింహులు, వెంకటస్వామి, ప్రతాప్, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
చేశామని చెప్పేసి మీరు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు యాజ్ ఏ కమిషనర్ గా ఈ బాధ్యతల్ని నిర్వహించడానికి నా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఒక్కోసారి అనిపిస్తుంది, ఒకసారి 30 years back చూస్తే మేము కూడా చిన్నపిల్లలప్పుడు ఈ వినాయక చవితి పొజిషన్ లో పరిగెత్తి పరిగెత్తి పోతా ఉంటే పోలీసు వాళ్ళు అరే అక్కడ గుంజేసేవాడు. అంటే ఒకటప్పుడు నన్ను కూడా గుంజేసాను. అది అప్పుడు అట్లా ఉంటది. అంటే ఈ పండుగలో ఎంత జోష్ ఉంటుంది అంటే పిల్లలకి, యూత్ కి, అది ఎవరి పిల్లలని కాదు, ఎవరు అందరూ వచ్చి డాన్స్ చేస్తారు, అందరూ వచ్చి దుంకులాడతారు. సో మనం పోలీసు అంతా మేము ఆ రోజు అంతా టెన్షన్ గా ఉంటాం, ఎందుకంటే అంత పీస్ఫుల్ గా లాస్ట్ విగ్రహం పడి లాస్ట్ మనిషి ఇంటికి సేఫ్ గా పోయి లాస్ట్ బండి మొత్తం రోడ్లన్నీ ఖాళీ అయ్యేంత వరకు మాకు టెన్షన్ ఉంటుంది. రాత్రి పగలు 24/7 విగ్రహం పెట్టక ముందు రోజు నుంచి, అంటే ఇంకా ఈ రోజు నుంచి ఎవరు విగ్రహాలు తెచ్చుకుంటున్నారు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు, ఏ దగ్గర నుంచి విగ్రహం వస్తుంది, విగ్రహం వచ్చినప్పుడు కింద పడుతుందా కింద పడుతుందా, అన్ని మేమే చూస్తాం, అన్ని మాకు నడుస్తా ఉంటాయి మా మైండ్ లో, అందరూ అలర్ట్ గా ఉంటారు. సో ఈ ఇందాక మేడం చెప్పారు. సో ఈ మూడు ప్రాసెస్, విగ్రహం అయితే ప్రతిష్టాపన ముందు తెచ్చుకునేది ఒకటి, ప్రతిష్టాపన చేసేటప్పుడు ఈ 10 రోజులు దాన్ని పూజలు, తర్వాత అక్కడ ఉన్న కార్యక్రమాలు చేయడం ఒకటి, తర్వాత అందరూ పెద్ద మనుషులు అందరూ విజిట్ చేస్తూ ఉంటారు, తర్వాత రాజకీయ నాయకులు విజిట్ చేస్తుంటారు, ఆఫీసర్లు విజిట్ చేస్తుంటారు, అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి, తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ లాస్ట్ రోజు అన్ని బండ్లు తయారు చేయడము, బండ్లు తీసుకుపోవడము, సేఫ్గా తీసుకుపోవడము. అదే కాకుండా ముస్లిం సోదరుల పండుగ కూడా ఒకటే దగ్గర రావడము, మన బందోబస్తు రెండింటికి బందోబస్తు చేసుకోవడము.
తర్వాత ఇంకొకటి, మన దగ్గర ఆల్మోస్ట్ 40% వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు మళ్ళీ మనం దీంట్లోకి మళ్ళీ హైదరాబాద్కి 250 మంది దగ్గర దగ్గర హైదరాబాద్ బందోబస్తు పంపిస్తారు. సో మన దగ్గరనే తక్కువ ఉంది 50% అంటే మళ్ళీ దీంట్లో హైదరాబాద్ సగం పంపిస్తాము. ఉన్న ఫోర్స్ తోనే మేము బందోబస్తులు 2 బందోబస్తులు చేసుకోవాలి. నేను ఈరోజు చెప్తున్నానంటే బందోబస్తులు ఈసారి మీరు చేయాలి, బందోబస్తులు ఈరోజు ఈసారి మీరు చేయాలి అంటే ఇంక మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు యూనిఫామ్ వేసుకోలేదు, మేము యూనిఫామ్ వేసుకున్నాం అంతే, ఇంకేం లేదు. ఓకే, సో ఇలా మనం అందరం కలిసి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.